ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీ గుంటూరు అందరికీ నమస్తే. మా వ్యూవర్స్కి చూడండి, ఇవి 2 పీస్ 3 పీస్లో ఆఫర్ సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది. మన అక్క చెల్లెళ్ళు అయితే మనకి అంత గ్యాప్ ఇవ్వట్లేదు మనకి. ఏ ఊరు తల్లి?
మేము గుడివాడ నుంచి వచ్చామండి.
గుడివాడ. ఇది ఎంత 2 పీస్ 3 పీస్లో అయితే సేల్ ఫస్ట్ టైం 100 రూపీస్ మనం తక్కువకి ఇస్తున్నాము. చాలా మంది అంటున్నారు వీళ్ళు ఇవ్వరని, అలా ఏం కాదు, మన దగ్గర మాత్రం రియల్గా ఉంటుంది ఏదైనా సరే. మనం చెప్పే కూడా మీరు ఒకసారి చూడండి యూట్యూబ్లో, మా ఎంత కొద్దిగా రియల్గా ఉంటాయి ఏదైనా సరే, అలా ఏం ఉండదు. ఇది చూడండి, ఒకే ఒక సిస్టర్ మన దగ్గర సుమారుగా ఒక 8 పార్సల్స్ దాకా ఉన్నాయి.
भैया हिसाब डालो भैया अभी एक बार।
ఇట్లా చూశారు కదా, ఎన్ని సేల్ జరిగిపోయినాయి. ఇంకా 2 డేస్ ఉంది మనకి, మీరు త్వరగా రండి, మన దగ్గర చాలా స్టాక్ అవైలబుల్గా ఉంది. ఈ 3 పీస్లో ఎవరు ఇంతవరకు ఆంధ్రాలో మనమే ఫస్ట్ టైం అనమాట. ఎంఆర్పి మీద 20% ఎంఆర్పి రేట్ మీద, అంటే ఒక పీస్కి 100 రూపీస్ సేవ్ మీకు. ఇట్లా ఇదని కాదు, సారీస్లో కానీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్
ఇదిగో 275.
చూసారు కదా. ఇట్లా అమ్మ ఏలోగా కాడనా, ఈ బచ్చికి బి కాడనా.
ఇదిగోండి.
చూసారు కదా, ఈ సిస్టర్ కూడా మనకి చాలా తీసుకున్నారు ఈ బ్యాగులు, 3-2 పార్సల్స్ దాకా తీసుకున్నా ఉన్నది కానా తీసుకున్నారు, అది తీసుకోలేదా?
6 వస్తాయి. ఇప్పుడే
279. ఇది 279. చాలా మంది
6 కలర్స్.
ఇది కూడా తీసుకున్నారు ఇంకొకరు సిస్టర్ మన దగ్గర. చూడండి ఎంత రీచో మనకి 1 మంత్ లో ఇంత రీచ్ అనేది మనం అసలు చూడలేదు, ఊహించలేదు కూడా. క్యా జీ తుమ్మే తుమ్మే లీసోకా తుమారా చెప్పురే. ఒక సిస్టరు మనకి షాప్ కి ఓన్లీ మన దగ్గర తీసుకునే రీసేల్ కి ఒక 1 lakh అయింది బిల్ ఇది. ఈ కావ్యాలో ఇట్లా ఇంత మనకి ఇంత తక్కువలో మనం తేగలం, ఇంత స్ట్రెంత్ ఉంది మనకి. 1 బిల్ వచ్చేసి 1 lakh, ఒక కస్టమరు 1 lakh bill అనమాట మన దగ్గర. చూసారు కదా, ఇంకా ప్యాకింగ్ జరుగుతుంది. వాడిని కూడా తీ, బుడ్డోడిని. ఇట్లా ఇదండి. ఓకే అండి, thank you.